Hello friends, welcome to my channel. ఇదిగోండి బండి అయితే బోర్కి ఇచ్చాను. కరెక్ట్గా నెల పది రోజులు అయింది బండి బోర్కి ఇచ్చి. రాత్రి అయితే తీసుకొని వచ్చి అయితే బండి నాకు ఇచ్చాడు. ఇప్పుడు కార్పెటర్ అయితే రాత్రి పెట్రోల్ కొట్టిస్తే కార్పెటర్లోంచి ఆయిల్ అంతా కారిపోతుంది. బండి పెట్రోల్ కొట్టించి పక్కన మనిషితో మాట్లాడుతున్నాను. లీటర్ పెట్రోల్ అయితే కారిపోయిందండి, నేను చూసుకోలేదు. తర్వాత చెక్ చేస్తే ఇదిగోండి పెట్రోల్ అంతా కారిపోయిందని చెప్పి చూసుకొని ఫోన్ చేస్తే ఉదయాన్నే తెచ్చిపెట్టమన్నాడు. ఉదయం ఎనిమిది అవుతుంది. బండి అయితే తీసుకొచ్చి పెడితే కార్పెటర్ రిపేర్ చేస్తున్నాడు. ఉప్పదీసి బిగించినా కూడా మళ్ళీ పెట్రోల్ కారుతుందని చెప్పి మళ్ళీ రిపేర్ చేసి అయితే మళ్ళీ ఎక్కిచ్చారు. చూడొచ్చు, ఉప్పదీసి మళ్ళీ అయితే బిగిస్తున్నాడు దీన్ని. ఇదిగోండి ఉప్పదీసేసారు, మొత్తం సెట్ చేశారనమాట. ఆయిల్ ఇదిగో అక్కడ నుంచి అయితే కారుతుంది అనమాట. సైడ్ నుంచి కూడా మొత్తం ఆయిల్ కారుతూ ఉంది, మొత్తం సెట్ చేశారు. ఇదిగోండి కార్పెటర్ అయితే మొత్తం ఫిట్టింగ్ చేశారండి. అవి చూడొచ్చు మీరు, టైట్ చేస్తున్నట్లు. ఇదిగోండి బండి ఇంటికి తీసుకొచ్చిన, ఇంటికి తీసుకొచ్చి ఇదిగో కూలింగ్లో పెట్టమన్నాడు ఒక గంట సేపు. ఇదిగోండి ఇంజన్ స్టార్ట్ చేసి పెట్టిన, సౌండ్ వినపడుతుంది. కార్పెటర్ నుంచి అయితే ఇప్పుడైతే ఆయిల్ అయితే ఏం కారట్లేదు. లైట్ కూడా వెలుగుతుంది బాగానే. ఇదిగోండి పొగ అయితే లైట్గా వస్తుంది పొగ. సో మొత్తానికైతే బండి ఇచ్చిన నెల పది రోజులకైతే బండి బోర్ అయితే అయిపోయి రిపేర్ అయితే అయిపోయింది. ఇదిగోండి ఇంటికైతే తీసుకొచ్చాం. లైట్ కూడా వెలుగుతుంది, చూసుకోవచ్చు, లైట్ కూడా వెలుగుతుంది. సో మా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు అయితే that's all.